హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని, దాని విశ్లేషణని ఇప్పుడు మీతో పంచుకుంటానండి. పక్షిణాం బలం ఆకాశం, మత్స్యానాం ఉదకం బలం, దుర్బలస్య బలం రాజా, బాలానాం రోదనం బలం. ఈ బాలానాం రోదనం బలం అన్న శ్లోక పాదం చాలా ప్రసిద్ధి చెంది ఉంటుంది. పిల్లలకి ఏడుపే బలం, ఏడవనియండి అని. ఏది నిజానికి శిశువుల్ని కాళ్ళు చేతులు మాత్రమే కదపగలరు కానీ శరీరాన్ని ఉన్న ప్రదేశం నుండి కదపలేరు. అలాంటి శిశువులకి రోదనం బలం. ఎంతగా ఏడిస్తే, ఎంతగా కాళ్ళు చేతులు ఇట్లా ఇట్లా ఆడిస్తూ వాళ్ళు ఉంగాలు ఉక్కులు కొట్టుకుంటే అంత బలం. తాగిన తల్లి పాలు, ఇప్పుడైతే డబ్బా పాలేమోలేండి, అవి జీర్ణమయ్యి వాళ్ళకి శక్తి వస్తుంది. కాబట్టి ఇది జనబాహుళ్యంలో చాలా ప్రచారంలో ఉన్నటువంటి శ్లోక పాదం. అయితే ముందటి మూడు శ్లోకాలు ఏంటంటే, పక్షిణాం బలం ఆకాశం. పంజరంలో బంధించబడితే ఆ పక్షికి బలమేమీ లేదు. అది ఆకాశంలో ఎగురుతూ ఉన్నంతసేపే దానికి స్వేచ్ఛ అయినా బలమైనా అది ఏమైనా చేయగలదు. ఆహారము సంపాదించుకోగలదు, వేటాడి సంపాదించుకోగలదు, వెదికైనా సంపాదించుకోగలదు, ప్రాణరక్షణ చేసుకోగలదు, ఇలా అన్ని విధాలుగాను. కాబట్టి పక్షిణాం ఆకాశం బలం, మత్స్యానాం ఉదకం బలం. చేపని నీళ్ళల్లో ఉన్నప్పుడే దానికి బలం. ఒడ్డున పడిందంటే కాసేపటికే దానికి ఊపిరాడక చచ్చిపోతుంది. ఎందుకంటే మనలాగా అది గాలి నుండి ప్రాణవాయువుని, ఆక్సిజన్ని పీల్చుకోలేదు. నీళ్ళల్లో కరిగి ఉన్నటువంటి ఆక్సిజన్ని తన మొప్పల ద్వారా ఆ నీటిని గ్రహించి అందులోని ఆక్సిజన్ని ఫిల్టర్ చేసుకొని అది దాని జీవక్రియలకి, శ్వాసకు ఉపయోగించుకోగలదు గనక. కాబట్టి మనకి చేప మీద ప్రేమ పుట్టి అయ్యయ్యో ఇది నీళ్ళల్లో ఉంది, దీన్ని పాలల్లో ఉంచుదామని పాలల్లో వేసినా అది చచ్చిపోతుంది. పిల్లల పెంపకంలో కూడా ఈ విషయాన్ని పోలికగా చెప్తూ ఉంటారు పెద్దలు. కాబట్టి ఏది ఉచితమో, ఏది దానికి బలమో అందులోనే ఉండాలి, ప్రాణులైనా జీవులైనా మానవుడైనా. ఇక మరొకటి ఏంటంటే దుర్బలస్య బలం రాజా. దుర్బలులకి, సామాన్యులకి, బలం లేని వాళ్ళకి రాజే బలం. కానీ ఈరోజు రాజులే పీడకులు, పాలకులే పీడకులైపోయారు. దుర్బలస్య వాళ్ళ రక్తం పిండడమే, ఆశలు పెట్టడం, తర్వాత శ్రమ దోపిడీ చేయడం, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొద్దిపాటి ఆర్థిక వనరులనైనా పన్నుల పేరుతో లాగి పారేయడం.
కాబట్టి సేవా పన్నులతో సహా. కాబట్టి దుర్బలస్య బలం రాజాహ అన్నది ఇప్పుడు విపర్యయంలో అమల్లో ఉన్నటువంటిది. కాబట్టి ఇలా నీతి శాస్త్రపు పద్య శ్లోకాలతో కూడా సమాజం ఎలా ఉండాలని పెద్దలు చెప్పారు, ఎలా ఉన్నది అన్నది మనం విశ్లేషించుకోవడానికి కూడా నీతి శాస్త్రం మనకి ఎంతగానో ఉపకరిస్తుంది. కాబట్టి తెలుగులో సుమతి శతకం, వేమన శతకం ఇలాంటి శతకాల్ని, భక్తి తెలియాలంటే శ్రీకాళహస్తీశ్వర శతకం, ఇలాంటి మంచి మంచి గ్రంథాలని చదివిస్తే, వాటితో పరిచయం ఉంచితే తెలుగు భాష పుష్టిగా ఉంటుందండి. ఏ మీడియంలో చదివామన్న దాంతో కాదు. ఎందుకంటే మనం వెళ్ళి శ్రేణులు అని అంటే మ్యాథమెటిక్స్లో దాన్ని సిరీస్ అంటేనే ఎక్కువ మందికి అర్థమవుతుంది. కాబట్టి చదువు భాష కోసం కాదు, శాస్త్ర జ్ఞానం కోసం. భాష కోసం అయితే ఇదిగో ఇలా ఇంట్లో పెద్దలు పిల్లలకి దాన్ని వృద్ధి చేయాల్సిందే స్కూల్లో చేసిన దానికంటే. కాబట్టి నీతి శాస్త్రాన్ని మనమందరం ఆదరిస్తూ పిల్లలకి నేర్పుతూ, నేనైతే మా గ్రామంలో సాయంత్రం నాకు 10-12 మంది పిల్లలు వస్తే వాళ్ళకి నేను చక్కగా పద్యాలు, శ్లోకాలు, ఇటు శ్లోకాలు నేర్పిస్తాను, అటు తెలుగు పద్యాలు నేర్పిస్తాను. కాసేపు వాళ్ళతో ఇంగ్లీష్లో మాట్లాడుతూ వాళ్ళని నేర్చుకునే తత్వం వాళ్ళ దగ్గర ఉండే విధంగా నాకు చేతనైన ప్రయత్నం నేను చేస్తూ ఉంటాను. మనం అలా భావితరాల్ని దిద్దుకోవడంలో చాలా ఆనందం కూడా ఉంటుందని మీకు మనవి చేస్తూ, సమాజాన్ని ఈశ్వరుడు ఆ దారిలో నడిపించాలని ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. WWW ధర్మం కోసం మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. మీ మెదళ్ళని, కాలాన్ని, ధనాన్ని కూడా వినియోగించవలసిందిగా ప్రార్థిస్తూ thank you for watching.